హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే.
నిన్న మనం ఈవీఎం ట్యాంపరింగ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల మీద ఒక వీడియో చేసాం.
అవును,
ఆ వీడియో కింద కొన్ని కామెంట్స్ వచ్చినాయి, చదువుతాను. దాని మీద మీ విశ్లేషణ ఎలా చెప్తారో చెప్పండి. ఒక కామెంట్ సత్యనారాయణ గారు అంటే ఎవరో ఒక ఆయన చేశారు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగి ఉంటే పులివెందుల్లో నువ్వెలా గెలుస్తావు జగన్, ఏం చెప్తారు దీని మీద?
ఒకటి నిన్న మనం చెప్పుకున్న విధంగా దానికి దగ్గరగా ఉందని చెప్పుకోవచ్చండి కామెంట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కటి ఆలోచించుకోవాలి, నిజంగా పులివెందులో నాకు ఇంత మెజార్టీ ఎలా వచ్చింది, 11 సీట్లను ఎలా వచ్చాయి, అది ఒకటి గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డికి వాస్తవం అర్థమవుతుంది.
కరెక్ట్, ఓకే,
ఈరోజు పులివెందుల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా బీటెక్ రవి గారు ఎవరైతే ఉన్నారో, తెదేపా సంబంధించినటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో పులివెందుల నియోజకవర్గం మొత్తం కూడా ఏజెంట్లు నియమించుకోవడం జరిగింది.
అవును,
పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సభలను ఉద్దేశించి అర్థమవుతోంది.
ఎస్,
జనసందోహంలోకి వచ్చారండి ఈరోజు ప్రజలు.
అవును,
పులివెందుల్లో యొక్క నీటికి సంబంధించి కానీ ఎన్నో ప్రాజెక్టులకు సంబంధించి కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పులివెందుల ప్రజలందరూ కూడా జ్ఞాపకం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల్లో చాలా వరకు మేలు చేసే కార్యక్రమాలు జరిగాయి.
అవును, ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల పరువు తీసే పరిస్థితి వచ్చిందని చెప్పేసి అక్కడ ప్రజలు భావించారు.
అవును,
దాన్ని బట్టించి పులివెందుల్లో ఎలా గెలిచారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న డౌట్ వస్తూ ఉంది.
ఎస్.
నిజంగా ఆ వ్యక్తి ఎవరైతే కామెంట్ పెట్టున్నారో అది వాస్తవానికి దగ్గరగా ఉందని చెప్పుకోవచ్చు.
నేను మొన్న ఎలక్షన్ టైంలో కూడా బీటెక్ రవి గారి తరపున ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు నేను వెళ్ళటం జరిగింది మా ఛానల్ తరపున. ఆ రోజు నేను మీకు ఒక వీడియోలో చెప్పాను, రాత్రి 9:30 గంటలకి చీకటిగా ఉన్న పులివెందుల్లో బ్రహ్మాండమైన స్పీడ్లో మన తెలుగుదేశం పార్టీ వాహనం సైకిల్ పోవాలి సైకిల్ రావాలి అనే పాటని పెట్టుకుంటూ పెద్ద పెద్ద మైక్ సెట్లు పెట్టుకొని పులివెందుల నడిగడ్డ మీద తిరుగుతుంది వెహికల్.
అవును అవునండి, అవునవును
అది చెప్పాను కదా మీకు. సో అది కూడా ఒక కారణం, తెలుగుదేశం అక్కడ విజృంభించింది అంటానికి కారణం, జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ తగ్గిందంటానికి కారణం.
అవును.
సో ఇంకోటి చెప్తున్నాను, ఈవీఎంలు బొంగు భూషణం అనే మంగళవారం గాళ్ళకి మాత్రమే ఇది అంకితం. ఈయన సురేష్ అంట ఆయన పెట్టారు కామెంటు. కొన్ని నెలల క్రితం బ్యాలెట్ పేపర్ పద్ధతిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ 3కి 3 గెలిచింది. అది కూడా మీ బోన్లో పులి ఇలాకాలో కూడా గెలిచింది. హాఫ్ నాలెడ్జ్ గాళ్ళకి నిషాని గాళ్ళకి మాత్రమే ఈ విషయం తెలిసేట్లు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఒకటి గుర్తుంచుకోవాలండి, ఈరోజు పులివెందుల పులివెందుల అని చెప్పేసి ఒక ప్రత్యేకంగా ఏదో రాజకీయ ఉద్దండు ఎవరైతే ఉంటున్నారో పులివెందుల ఒక జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటగా చూస్తున్నారు.
ఏమంటారు?
అది ఎంతవరకు వాస్తవం అండి? ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత వస్తే కంచుకోటలు కూడా బద్దలవుతాయని చెప్పడానికి ఈ ఎన్నికలు నిదర్శనం ఈరోజు.
అంటే ఈయన చెప్పిన, సురేష్ చెప్పిన విషయం ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమలో 3 జిల్లాల్ని కొట్టామని అంటున్నారు ఆయన.
అవును అవును. ఈరోజు ఇదే ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ రకంగా జరిపారండి?
ఇప్పుడు బ్యాలెట్ పేపర్లే
అదే ఏ రకంగా జరిపారండి ఈరోజు? బ్యాలెట్ పద్ధతిలో జరిపారు. ఈరోజు గ్రాడ్యుయేట్లు ఎవరన్నా అందరికి దేని కొట్టేశారండి ఈరోజు? 3కు 3 రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ.
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నిజంగా ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ పద్ధతిలో జరిగినా కూడా పులివెందులు కూడా ఓడిపోయే పరిస్థితి ఈరోజు.
పులివెందుల్లో కూడా 2779 ఓట్లు మెజార్టీ వచ్చింది అప్పుడు బ్యాలెట్.
అదే జగన్మోహన్ రెడ్డి అడ్డాగా చెప్పుకుంటున్న పులివెందుల్లోనే ఈరోజు టీడీపీ గెలిచిందండి ఎమ్మెల్సీ ఎన్నికలు. దానికి జగన్మోహన్ రెడ్డి సమాధానం ఏం చెబుతాడు మరి? ఈరోజు ఒప్పుకుంటారు నిజంగా? మరి ఆ రిజల్ట్స్ చూసినాక ఈ రిజల్ట్స్ ఒప్పుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా జగన్ రెడ్డి కాస్త కొత్త సంతోషపడాలి ఈ యొక్క ఈవీఎంలు పెట్టుకున్నందుకు, ఇంకా కొద్ది గొప్ప మెజార్టీ తక్కువ వచ్చినందుకన్నా కూడా. లేకపోతే అదే ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ పేపర్లు పెట్టుంటే ఆ మెజార్టీ ఆ గెలుపు కూడా వచ్చేది కానీ చెప్తా ఉన్నారు. నిజంగా అది గమనించుకోవాలి.
ఎస్. ఇంకొకటి అండి చాలా అద్భుతంగా ఉంది. వెంకటరెడ్డి గారు అంటే ఈయన పెట్టిన కామెంట్ ఏంటంటే, ఓకే జగన్ నువ్వు చెప్పిన మాటలు మేము వింటాం, బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్లు పెడతానికి మేము సిద్ధమే, నువ్వు కూడా సిద్ధమా? 11 సీట్లు రాజీనామా చేసి ఎలక్షన్లకు రండి, ఎలక్షన్ కమిషన్కి రిక్వెస్ట్ పెడతాం, బ్యాలెట్ పద్ధతిలో ఓటింగ్ పెట్టమని, మీరేం గెలుస్తారు మేమేం గెలుస్తామో చూద్దాం, 11 సీట్లు రాజీనామా చేసిరా నీకు దమ్ముంటే అని చెప్పి పెట్టాడండి వెంకటరెడ్డి అంటే ఎవరో నెల్లూరు నుంచి. ఏమంటారు దీనికి?
జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో డాంబికాలు పలుకుతున్నారు. ఈరోజు ఇదే ఇంతగా పలుకుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాస్తవానికి రాజీనామా చేసే పరిస్థితి ఉందే? ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అనే విధంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కనుక ఎవరైతే ఉన్నారో రాజీనామా చేస్తే 100కి 100% ఈరోజు రాష్ట్రంలో ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఎలక్షన్ కమిషన్ అంటున్నారు, ఒక్క లేఖనే రాశారు ఈరోజు వాళ్ళు. ఎంతసేపు సోషల్ మీడియాలో ఏదో హంగామా చేస్తున్నారు తప్పితే ఎలక్షన్ కమిషన్కి ఒక్కసారైనా అధికారికంగా లేఖ రాశారా? ట్వీట్లకు పరిమితి అయిపోతారా ఈరోజు? అంత నిజంగా వాళ్ళకి అంత ఈవీఎంల మీద నమ్మకం లేకపోయి ఉంటే ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంటేషన్ ఇవ్వండి వెళ్ళి. ఇంట్లోంచి బయటకు కూడా రావట్లేదు కదా. జనాల్లో వ్యతిరేకత చూసి, నాయకుల్లో వ్యతిరేకత చూసి ముందు మీ నాయకులు నమ్ముతున్నారా? ఒక్క నాయకుడు కన్నా బయటకు వచ్చి ఈ విధంగా జరిగిందని ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారా? వాస్తవాలు లేవు వాళ్ళ దగ్గర. కాకపోతే డాంబికలు ఏదో పలకాలి, ఓడిపోయాం కాబట్టి ఇంకా జనాలు లేకపోతే మమ్మల్ని ఇంకా మాయబుచ్చుకుంటారని చెప్పేసి ఏదో చెప్పాలి కాబట్టి చెబుతున్నారు. కానీ వాస్తవాలు వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ఈ రోజు ఒక్క నాయకుడు కూడా బయటకు వచ్చిన పరిస్థితి లేదు. ఒక్క నాయకుడు కన్నా జనాలు తిరుగుతున్నారు ఈ రోజు ఇదే సిద్ధం సిద్ధం అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఈ రోజు ఓడిపోయిన తర్వాత ఏ నాయకుడు ఇల్లు దాటి బయటకు వచ్చారు?
లేదు కదా.
కొడాలి నాని కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, అడ్రస్ లేరు వాళ్ళంతా కూడా చెట్టుకోకలు పట్టుకోకలు వెళ్ళిపోయారు. ఈరోజు పులివెందుల జగన్మోహన్ రెడ్డిగా చెప్పుకుంటుంటే ఎక్కడ ఎన్ని కంచుకోటలు బద్దలవలేదు? మంగళగిరి బద్దలవలేదా? 4 దశాబ్దాల తర్వాత మాచర్ల బద్దలవలేదా? చంద్రగిరి బద్దలవలేదా? ఇన్ని స్థానాలు బద్దలైనప్పుడు పులివెందుల లెక్క నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా సిద్ధమై ఉంటే రమ్మనండి మరి, ఒక్కసారి బయటకు వచ్చి పులివెందులో ప్రచారం చేసుకోమనండి. ఈరోజు ఎలాంటి రాజకీయాలు చేశాడు పులివెందుల్లో? బీటెక్ రవి గారిని కిడ్నాప్ చేయలేదా? ఏజెంట్లు ఎత్తుకుపోలేదా?
బీటెక్ రవి గారిని పాయింట్ బ్లాంక్ లో తుపాకీ పెట్టి కూడా బెదిరించారు.
పాయింట్ బ్లాక్ లో పోలీసులు అడ్డు పెట్టుకుని అది కూడాను ఏదో నిజంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి అని చెప్పుకుంటుంటారు.
ఎస్,
ప్రజల మధ్య తిరగడానికి ఎందుకు అంత భయం? అపోజిషన్ నాయకులు ఆ విధంగా భయపెట్టేది. ప్రజల్లో నిజంగా వ్యతిరేకత లేకపోతే ప్రజల మన్నలతో గెలిచిన నాయకుడు ఆ విధంగా చేయండి. నిజంగా భయపడబట్టే కదా పులివెందుల బీటెక్ రవి గారిని ఆ విధంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి.
అవును,
బీటెక్ రవి గారిని స్వేచ్ఛగా తిరగనిస్తే 100కి 100% పులివెందుల్లో ఎమ్మెల్యేగా బీటెక్ రవి గారు గెలిచేవారు. పులివెందుల జనాలకు వ్యతిరేకమైనది ఏది కాదండి, రాష్ట్రంలోనే ఉంది పులివెందులకు కూడా. ఈరోజు దానికి కూడా CM Chandrababu Naidu గారే. ఈరోజు పులివెందుల్లో కూడా రూలింగ్ చేయబోయి CM Chandrababu Naidu గారే.
అంతే కదా మరి.
టీడీపీ కార్యకర్తలు ఈరోజు అక్కడ వెళ్ళి మొత్తం ఏలబోతా ఉన్నారు.
అవును.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చెందింది కాదు, రాష్ట్రం అంతా ప్రజలది.
Yes yes yes
ప్రతి ఒక్క చోట ప్రజలే నాయకులు.
yes
Telugu Desam పార్టీలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఏలబోతా ఉన్నారు.
yes
వాళ్ళకి ఏ ప్రాంతం అతీతమైంది కాదు.
yes
so Rayalaseema అయినా, ఉత్తరాంధ్ర అయినా, కోస్తాంధ్ర అయినా అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారి సీఎం, అది గుర్తుంచుకోవాలి.
ఓకే అండి. మరొక విషయం అండి, శ్రీనివాసరావు గారని ఈయన ఒక కామెంట్ పెట్టారు, చాలా ఆలోచింపదగ్గ విషయం ఇది కూడా. ఈయన జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లకి ముందు నువ్వు ఈ మాట చెప్పుంటే నీ మాట ఎవరన్నా వినేవాళ్ళు. ఎలక్షన్ ముందు నువ్వు డిమాండ్ చేయాల్సింది బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్ పెట్టమని. ఇప్పుడు ఓడిపోయినాక, దారుణంగా ఓడిపోయినాక, కిందటిసారి ఎలక్షన్లో నువ్వు 151 సీట్లు ఎలాగొచ్చాయో నువ్వు మర్చిపోయావు. అప్పుడు నీకు ట్యాంపరింగ్ చేయటం వల్లే గెలిచావా? మరి అప్పుడే ఇప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? కాబట్టి నువ్వు ఎలక్షన్ ముందు నువ్వు బ్యాలెట్ పేపర్ని అడగాల్సింది, ఇప్పుడు ఓడిపోయినాక మంగళవారం మాటలు ఎందుకు చెప్తున్నావు అని చెప్పి కామెంట్ పెట్టారు.
ఒకటి గమనించుకోవాలి, ఈ వ్యాఖ్యలు బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, కవరింగ్ చేసుకోవడంలో మాట తప్పడం, మడమ తిప్పడం జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు అండి.
ఎస్
మాట తప్పడం, మడమ తిప్పడం, ఏదో దీనికి ఆపోజిట్ చెప్పుకుంటారు. కానీ ఎన్నో వాగ్దానాలు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ప్రతిది కూడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, సంబంధం లేకుండా చేస్తూ ఉంటారు. ఈరోజు ఇదే నాయకులు ఎన్నికల కమిషన్ సంబంధించి ఒక్కసారైనా వ్యాఖ్యలు చేయడం జరిగిందా? మేము సిద్ధం, మేము సిద్ధం, రాష్ట్రం 170 175 గెలుస్తామని చెప్పుకున్న వాళ్ళు ఎలక్షన్స్ అయిపోయాక పూర్తిగా విరుద్ధంగా ఎన్నికలు సరిగ్గా జరగలేదు, ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పి వాస్తవాలు చెబుతా ఉన్నారా?
ఎస్
అవన్నీ వాస్తవాలను వాళ్ళు అర్థం చేసుకోగలరు నిజానికి? అదే చెబుతున్నారు. ప్రజలను అడిగారేంటి?
మూర్ఖవాదన, మూర్ఖవాదన.
ఒక్కసారి ప్రజల్లోకి రారేంటి వాళ్ళు?
ఎస్.
ప్రజలను అడిగి తెలుసుకోండి వాస్తవాలు. పులివెందుల పర్యటించండి, ఇప్పుడు పర్యటించండి, వెళ్ళి గుంటూరు వచ్చి పర్యటించండి, కోస్తాంధ్ర వెళ్ళి పర్యటించండి. ఎవరికేం చేశారండి మీరు ఓట్లు పడ్డానికి? ఏ విధంగా ఏ నమ్మకంతో ఉన్నారు మీరు? సిద్ధం సభలు అని చెప్పి గ్రీన్ మ్యాట్లు పెట్టుకోవడం కాదు, జనాలు ఎలా ఉంది, వాస్తవాలు ఎలా ఉన్నాయి అది తెలుసుకోవాలి. ఈరోజు సోషల్ మీడియాకే పరిమితం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి.
మరొక కామెంట్ చెప్తా అండి. ఈయన శ్రీనివాసరెడ్డి ఈయన అంటున్నారు, ఎలా మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి? నీ ఎలక్షన్ ఓటమి అనేది గడప గడపకు నువ్వు ప్రోగ్రాం పెట్టినప్పుడే ప్రజలకు అర్థమైపోయింది. కనీసం నీ ఎమ్మెల్యేలు కానీ నీ మనుషులు కానీ నువ్వు కానీ ఎవరు ఏ ప్రజల యొక్క గడప తొక్కలేకపోయారు. గడప తొక్కడానికి మీరు ఎవరు వచ్చినా కూడా జనాలు చెప్పులతో కొట్టిన పరిస్థితి కనపడింది. అప్పుడే నీ ఓటమి డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు మంగళవారం మాటలు మాట్లాడుతున్నావు ఏంటి?
ఓకే, ఒకటండి, ఇక్కడ ప్రజలందరూ కూడా ఒకటే చెబుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పొచ్చా కానీ ప్రజలందరూ ఎప్పుడు మాట తప్పలేదు.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాట రాసుకున్న జరిగింది, ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన జగన్ అని చెప్పేసి. ఈరోజు అదే చేశారు కాబట్టి జగన్ అందుకనే ఓట్లే లేదు.
ఎస్
ఇచ్చిన మాట ఏం నిలబెట్టుకున్నా? గడప గడపకి మన ప్రభుత్వం అంటారు. ఏంటి మన ప్రభుత్వం? మన నాయకుల, మన ఆస్తుల? గడప గడపలో ప్రతి ఇంట్లో ఆస్తులు దోచుకున్నారు వీళ్ళు.
ఎస్
దోచుకోవాల్సిన విధంగా ఏ ఒక్క ఇంటిని, పేదోడిని ఎవరిని వదిలిపెట్టుకుని ఆస్తులు దోచుకున్నారు.
ప్రతి గడపని ఏడిపించారు.
ప్రతి గడపని ఏడిపించారు. గడప గడపకి మన ప్రభుత్వం కాదు, గడప గడపకి మన అరాచకం, మన పెట్టుబడి, గడప గడపకి మన పెట్టుబడి అనే విధంగా చెప్పుకోవచ్చు.
Yes, okay okay okay
ప్రతి ఇంట్లో దోచుకోవాల్సిన దోచుకున్నారు.
okay
పేదోళ్ళను చూడలేదు, సామాన్యులను చూడలేదు, చిన్న ఎవరిని చూడకుండా ఈ విధంగా దోచుకున్న వారికి ఏ రకంగా ఓట్లు పడితే వాళ్ళు?
yes, అవును
జగన్మోహన్ రెడ్డి ఏ మోహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు ఈరోజు? ఒక్కసారైనా ఆయన బస్సు దిగి ఒక్కసారి అడుగు పెట్టాడా?
అవును,
బస్సు లోపల ఏసీ లోపల కూర్చున్నాడు కానీ బస్సు పై నుంచి దండం పెట్టుకుంటే వెళ్ళాం కానీ ఒక్కసారన్నా ప్రజల్లోకి వచ్చి ఒక సాధారణ నాయకుడితో కానీ కార్యకర్తతో కానీ ఒక్క సమావేశం నిర్వహించాడా? ఒక్కళ్ళన్నా ఎదురుగా కలిచాడా? పరదలు దాటి బయటకు వచ్చాడా? ఈ విధంగా చేసిన మాజీ ముఖ్యమంత్రి గారు ఎలా గెలిచిన వాళ్ళకన్నా నమ్మకం ఉందంటారా?
ఎస్,
ఇవన్నీ డాంబికాలండి. మొదట్లో చెప్పిన విధంగా కవరింగ్ చేసుకోవడానికి, కప్పిపుచ్చుకోవడానికి చేసిన తప్పులన్నీ కూడా ఏదో ఒకటి మాట్లాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా ఓటమి కారణాలు మీరు అంగీకరించుకోండి ఒకసారి. ఓటమి కారణం అంటే మీరు విశ్లేషణ చేసుకోండి.
ఓకే అండి. ఇప్పుడు తెలుస్తుంది ప్రజలు, వీళ్ళు కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా ప్రజలే, సామాన్య ప్రజలే వీళ్ళు.
అవును కదా? అవునండి.
వీళ్ళందరూ పెట్టిన కామెంట్లోనే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అనేది. కానీ ఈ విషయం ఆ మూర్ఖ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యేకి ఇంకా అర్థం కాలేదు. ఎప్పుడు తెలుసుకుంటాడో ఏంటో కానీ తెలుసుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందామండి.
ఒకటండి, అది ఏదో నలుగురు వ్యక్తులు పెట్టిన కామెంట్లు కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 5 కోట్ల మంది ప్రజల అభిప్రాయాలు అవేనండి.
కొన్ని వందల్లో ఉన్నాయండి కామెంట్లు, కొన్ని వందల్లో ఉన్నాయి కామెంట్లు. బండబూతులు తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని ఈ మాటలు మాట్లాడినందుకు.
కామెంట్లు అయినప్పటికీ కూడా 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజల అభిప్రాయం కూడా అదే.
ఎస్
ఈరోజు అందరికీ ఫోన్లో ఆడడం తెలియని వాళ్ళు కూడా ఉండవచ్చు బహుశా. అందరు కామెంట్లు పెట్టలేకపోయినప్పటికీ సామాన్య ప్రజల దగ్గరికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్తారు, లైవ్లోనే సమాధానం చెప్తారు.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి.
ఓకే ఓకే అండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరుచుకొని ప్రజల్లోకి రావాలని చెప్పి కోరుకుందాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.